Telangana ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరోసారి రైతు బాంధవుడని నిరూపించుకున్నారని ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో వడగండ్ల వానతో నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం అందిస్తామని సీఎం ప్రకటించిన నేపథ్యంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. పంట నష్టంపై క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లిన సీఎం కేసీఆర్ రైతులు నష్టపోకుండా ఉండేందుకు పరిహారం ప్రకటించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 228 కోట్ల రూపాయలు మంజూరు చేయడం హర్షణీయమన్నారు. రైతాంగాన్ని ఆదుకునేది కేవలం తమ ప్రభుత్వమేనని తెలిపారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పబ్బం గడుపుకునేందుకు అసత్యపు ప్రచారాలు మాత్రమే చేస్తాయని, రైతాంగానికి ఎటువంటి సాయం చేయరని విమర్శించారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి.
అకాల వర్షాలతోని రాళ్లవానతోని పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు, సుల్తానాబాద్, ఓదెల, శ్రీరాంపూర్, పెద్దపల్లి మండలాల్లో మరి విపరీతంగా పంట నష్టం జరిగింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట రైతన్న కొద్ది రోజుల్లో చేతికొస్తుందని చెప్పి ఆశించిన తరుణంలో మరి అకాల వర్షంతో నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా దీనివల్ల విపరీత నష్టం జరిగింది. మరి రైతులు వరి పొలాలు కానీ, అట్లాగే మొక్కజొన్న చేలు కానీ, మామిడి తోటలు కానీ, కూరగాయల తోటలు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా నష్టపోవడం జరిగింది. మరి ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వర్షం పడిన రోజే అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చి ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో వెంటనే పంట నష్టం వివరాలు పంపించాల్సిందిగా మరి అధికారులకు ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా పెద్దపల్లి జిల్లాలో కూడా మరి పెద్దపల్లి నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో జరిగిన పంట నష్టాన్ని ప్రభుత్వం